చెప్తానండి. పలకరించాలంటే జైరాంజీకి, వీడ్కోలు పలకాలంటే రామ్ రామ్, ఆశ్చర్యానికి అయ్యో రామ, ఆక్రోశానికి రామ రామ, ఆనందం పెల్లుబికితే జై శ్రీరామ్, ఆకలేస్తే అన్నమో రామచంద్ర. వ్రాయడం ప్రారంభించే ముందు శ్రీరామ నీవే కలవు, ఏ రక్ష లేకపోతే శ్రీరామ రక్ష. అందమైన వాళ్ళు రామ చక్కని వాళ్ళు. రాజు ఎలా ఉండాలంటే రాజారాం, భర్త ఎలా ఉండాలంటే సీతారాం, కొడుకు ఎలా ఉండాలంటే దశరథరాం, అన్న ఎలా ఉండాలంటే సౌమిత్రిరాం, స్నేహితుడు ఎలా ఉండాలంటే మారుతిరాం, పాలకుడికి పర్యాయ పదం అయోధ్యారాం, వీరుడెలా ఉండాలంటే కోదండరాం, పోషకుడెలా ఉండాలంటే కారుణ్యరాం, కష్టాల్లోనూ ఆనందంగా ఎలా ఉండాలంటే ఆనందరాం. అవును, అంతా రామమయం.